దొంగతనం మరియు ప్రాయశ్చిత్తం. ఈ మాంసాహార కాలంలో నా వైఫల్యాలలో కొన్నింటిని నేను ఇంకా చెప్పవలసి ఉంది మరియు నా వివాహానికి ముందు లేదా ఆ తర్వాత కూడా ఇది జరిగింది. ఒక బంధువు మరియు నేను ధూమపానం ఇష్టపడతాము. మనం ధూమపానంలో ఏదైనా మంచిని చూశాము లేదా సిగరెట్ వాసనకు ఆకర్షితులయ్యాము. మేము మా నోటి నుండి పొగ మేఘాలను విడుదల చేయడంలో ఒక విధమైన ఆనందాన్ని ఊహించాము. మామయ్యకి అలవాటు ఉంది. అతను పొగ తాగడం చూసినప్పుడు మేము అతని ఉదాహరణను కాపీ చేయాలని అనుకున్నాము. కానీ మా దగ్గర డబ్బులు లేవు. కాబట్టి మేము మామయ్య విసిరిన సిగరెట్ల స్టంప్లను దొంగిలించడం ప్రారంభించాము. అయితే స్టంప్లు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండవు మరియు ఎక్కువ పొగను కూడా విడుదల చేయలేవు. కాబట్టి మేము భారతీయ సిగరెట్లను కొనుగోలు చేయడానికి సేవకుని పాకెట్ మనీ నుండి రాగిని దొంగిలించడం ప్రారంభించాము. అయితే వాటిని ఎక్కడ ఉంచాలనేది ప్రశ్న. మేము పెద్దల సమక్షంలో పొగ త్రాగలేము. మేము ఈ దొంగిలించబడిన రాగిలను కొన్ని వారాలపాటు ఎలాగోలా నిర్వహించాము. ఈ మధ్య ఒక నిర్దిష్ట మొక్క యొక్క కాండాలు పోరస్ అని మరియు సిగరెట్లా కాల్చవచ్చని మేము విన్నాము. మేము వాటిని పొందాము మరియు ఈ రకమైన ధూమపానం ప్రారంభించాము. కానీ మేము అలాంటి వాటితో సంతృప్తి చెందడానికి దూరంగా ఉన్నాము. మన స్వాతంత్ర్య కోరిక తెలివిగా ప్రారంభమైంది. పెద్దల అనుమతి లేకుండా మనం ఏమీ చేయలేమని భరించలేనిది. చివరకు అసహ్యంతో మేము ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. కానీ మేము దీన్ని ఎలా చేయాలి? మనం విషాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం? ధాతురా విత్తనాలు ప్రభావవంతమైన విషం అని విన్నాము. మేము ఈ విత్తనాలను వెతకడానికి అడవికి వెళ్లి వాటిని తెచ్చుకున్నాము. సాయంత్రం శుభ ఘడియగా భావించారు. మేము కేదార్జీ మందిర్కి వెళ్లి గుడిదీపంలో నెయ్యి వేసి దర్శనం చేసుకుని ఒంటరిగా ఉన్న కోనేరు కోసం వెతికాము. కాని మా ధైర్యం విఫలమైంది. మనం తక్షణమే చంపబడలేదని అనుకుందాం. మరి మనల్ని మనం చంపుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి? స్వతంత్రం లేకపోవడాన్ని ఎందుకు సహించకూడదు? అయితే మేము రెండు లేదా మూడు విత్తనాలను మింగాము. మేము ఎక్కువ తీసుకోలేము. మేమిద్దరం మృత్యువుతో సిగ్గుపడుతూ పోరాడాము మరియు మనల్ని మనం కంపోజ్ చేసుకోవడానికి రామ్జీ మందిర్కు వెళ్లాలని నిర్ణయించుకున్నాము మరియు ఆత్మహత్య ఆలోచనను విస్మరించాలని నిర్ణయించుకున్నాము. ఆత్మహత్య చేసుకోవడం అంత సులభం కాదని నేను గ్రహించాను.
మరియు అప్పటినుండి ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించడం గురించి నేను విన్నప్పుడల్లా అది నాపై చాలా తక్కువ లేదా ప్రభావం చూపలేదు. ఆత్మహత్య ఆలోచన చివరికి మేమిద్దరం సిగరెట్ స్టంప్లను కాల్చడం మరియు ధూమపానం కోసం సేవకుని రాగిలను దొంగిలించే అలవాటుకు గుడ్ బై చెప్పేలా చేసింది. నేను పెద్దవాడైనప్పటి నుండి నేను ఎప్పుడూ ధూమపానం చేయాలనుకోవడం లేదు మరియు ఎప్పుడూ ధూమపానం అలవాటును అనాగరికంగా, మురికిగా మరియు హానికరమైనదిగా భావించాను. ప్రపంచవ్యాప్తంగా ధూమపానం పట్ల ఇంత కోపం ఎందుకు ఉందో నాకు అర్థం కాలేదు. పొగతాగే వ్యక్తులతో నిండిన కంపార్ట్మెంట్లో ప్రయాణించడం నేను భరించలేను. నేను ఉక్కిరిబిక్కిరి అవుతాను. కానీ ఈ దొంగతనం కంటే చాలా తీవ్రమైనది. నేను కొంచెం తరువాత దోషిగా ఉన్నాను. నేను పన్నెండు లేదా పదమూడు సంవత్సరాల వయస్సులో రాగిని దొంగిలించాను, బహుశా తక్కువ. మరో దొంగతనం నాకు పదిహేనేళ్ల వయసులో జరిగింది. ఈ సందర్భంలో నేను మాంసాహారం తినే నా సోదరుడి కవచం నుండి కొంచెం బంగారాన్ని దొంగిలించాను. ఈ సోదరుడు దాదాపు ఇరవై ఐదు రూపాయల అప్పుల పాలయ్యాడు. అతని చేతికి గట్టి బంగారు కవచం ఉంది. దాని నుండి కొంచెం క్లిప్ చేయడం కష్టం కాదు. అది పూర్తయింది మరియు రుణం క్లియర్ చేయబడింది. కాని ఇది నేను భరించగలిగే దానికంటే ఎక్కువ అయింది. ఇకపై దొంగతనం చేయకూడదని నిర్ణయించుకున్నాను. నేను కూడా మా నాన్నగారి దగ్గర ఒప్పుకోవాలని నిర్ణయించుకున్నాను. కాని నేను మాట్లాడే ధైర్యం చేయలేదు. మా నాన్న నన్ను కొడతాడనే భయం ఉండేది కాదు. లేదు, అతను మనలో ఎవరినీ కొట్టినట్లు నాకు గుర్తులేదు. నేను అతనికి కలిగించే బాధకు భయపడిపోయాను. కానీ రిస్క్ తీసుకోవాలి అని నేను భావించాను. ఒప్పుకోలు లేకుండా ప్రక్షాళన జరగదు. నేను ఒప్పుకోలును వ్రాసి, దానిని మా నాన్నకు సమర్పించి క్షమాపణ అడగాలని నిర్ణయించుకున్నాను. నేనే ఒక కాగితం మీద రాసి అతనికి ఇచ్చాను. ఈ నోట్లో నేను నా అపరాధాన్ని అంగీకరించడమే కాకుండా దానికి తగిన శిక్షను అడిగాను మరియు నా నేరానికి తనను తాను శిక్షించవద్దని ఒక అభ్యర్థనతో ముగించాను. భవిష్యత్తులో దొంగతనం చేయనని ప్రతిజ్ఞ కూడా చేసుకున్నాను. ఒప్పుకోలు తండ్రికి అందజేసేసరికి వణికిపోయాను. అప్పుడు ఫిస్టులాతో బాధపడుతూ మంచానికే పరిమితమయ్యాడు. అతని మంచం సాదా చెక్క పలక. నేను అతనికి నోట్ ఇచ్చి ప్లాంక్ ఎదురుగా కూర్చున్నాను. అతను దానిని చదివాడు మరియు ముత్యాల చుక్కలు అతని బుగ్గలపైకి జారి కాగితాన్ని తడిచేశాయి. ఒక్కక్షణం ఆలోచనలో పడి కళ్ళు మూసుకుని ఆ చీటీని చింపేశాడు. అతను దానిని చదవడానికి లేచి కూర్చున్నాడు. అతను మళ్లీ పడుకున్నాడు. నేను కూడా ఏడ్చాను. నాన్న వేదన నాకు కనిపించింది.
నేను పెయింటర్ని అయితే ఈ రోజు మొత్తం దృశ్యాన్ని చిత్రించగలను. అది ఇప్పటికీ నా మనసులో చాలా స్పష్టంగా ఉంది. ఆ ప్రేమ ముత్యాల చుక్కలు నా హృదయాన్ని శుభ్రపరిచాయి మరియు నా పాపాన్ని కడిగివేశాయి. అలాంటి ప్రేమను అనుభవించిన వాడికి మాత్రమే అది ఏమిటో తెలుసు. శ్లోకం చెప్పినట్లు.
Only he who is smitten with the arrows of love knows its power.
ఇది నాకు అహింసాలో ఒక వస్తువు పాఠం. అప్పుడు నేను ఇందులో తండ్రి ప్రేమ తప్ప మరేమీ చదవలేకపోయాను. కాని అది స్వచ్ఛమైన అహింస అని ఈ రోజు నాకు తెలుసు. అటువంటి అహింస అన్ని ఆలింగనం అయినప్పుడు అది తాకిన ప్రతిదానిని మారుస్తుంది. దాని శక్తికి పరిమితి లేదు. ఈ విధమైన ఉత్కృష్టమైన క్షమాగుణం మా నాన్నకు సహజంగా లేదు. అతను కోపంగా ఉంటాడని, గట్టిగా మాట్లాడతాడని మరియు అతని నుదిటిపై కొట్టాడని నేను అనుకున్నాను. కాని అతను చాలా అద్భుతంగా శాంతియుతంగా ఉన్నాడు మరియు ఇది నా స్వచ్ఛమైన ఒప్పుకోలు కారణంగా జరిగిందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛమైన ఒప్పుకోలు మళ్లీ పాపం చేయనని వాగ్దానంతో కలిపి దానిని స్వీకరించే హక్కు ఉన్న వ్యక్తి ముందు సమర్పించినప్పుడు పశ్చాత్తాపం యొక్క స్వచ్ఛమైన రకం. నా ఒప్పుకోలు మా నాన్నకు నా గురించి పూర్తిగా సురక్షితంగా అనిపించిందని మరియు నాపై అతని అభిమానాన్ని పెంచిందని నాకు తెలుసు.